Hi founders, just game on అంటే onpassive గేమ్ ఇప్పుడే మొదలవ్వబోతుంది. రూపాపాల్ మేడం ఫేస్బుక్లో ఏం పోస్ట్ చేసిందంటే నో కమింగ్ it's running, అంటే రావడం కాదు, చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వస్తుంది అని చెప్పడం జరుగుతూ ఉంది. నో నెక్స్ట్ పాపప్, మన వాళ్ళు మాట్లాడుకున్నట్టు పాపప్ కాదు, డైరెక్ట్గా త్రీ పాయింట్ జీరో ఓఎస్ఏ రాబోతుంది. ఇంకా తంజా కరార్జినోవిక్ మేడం చెప్పినట్టు మేము ప్రస్తుతం ఓఎస్లో ప్రవేశించలేమని అనిపిస్తుంది, మరియు అది శుభవార్త అయి ఉండాలి. ప్రజలారా, అక్కడ పనిచేస్తున్నారు, ఓపిక పట్టండి. అంటే ప్రస్తుతానికి ఓఎస్ పోలేదని బాధపడకండి, అది ఖచ్చితంగా గుడ్ న్యూస్ రాబోతుంది అని అర్థం. రెడ్ రెఫరెన్స్ సార్ ఏం చెప్తున్నా అంటే O S login site is being worked on, don't reset password if you are getting errors. అంటే OES లాగిన్ సైట్లో అప్ అండ్ డౌన్ వర్క్స్ జరుగుతూ ఉంది, మీకు ఏదైనా లోపం వస్తే పాస్వర్డ్లు దయచేసి రీ రీసెట్ చేయకూడదు, ఏదైనా ప్రాబ్లం ఉంటుందని సార్ చెప్పడం జరుగుతూ ఉంది. మరి new A I O S mobile application coming very very soon, thanks giving this opportunity as sir. అంటే కొత్త ఏఐ యొక్క OES మొబైల్ యాప్ రాబోతుంది, మరి దీని ఈ అవకాశం ఇచ్చిన యాస్ సార్కు కృతజ్ఞతలు. Good things are going to happen, have faith, stay positive. అంటే చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి కాబట్టి చాలా పాజిటివ్గా ఉండండి founders. Hi founders, good evening. ముందుగా onpassive ఫౌండర్స్ కుటుంబ సభ్యులందరికీ రంగుల రంగేలి హోలీ పర్వదిన శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగ మన ఫౌండర్ మిత్రులందరి జీవితాలను రంగురంగుల కరెన్సీలతో అత్యంత శోభాయమానంగా అందమైన జీవితం ఈ రంగుల రంగేలి హోలీ పర్వదినంతో మొదలవ్వాలని, మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనసారా భగవంతుని వేడుకుంటూ మరొక్కసారి నాన్ ప్యాసివ్ కుటుంబ సభ్యులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మరి నిన్నటి రోజు ఆళ్ళగడ్డలో జస్ట్ ఒక చిన్న మెసేజ్ పెట్టి ఏదో ఒక పది మందితో ఫోటో దిగుదాం అనుకున్నా కానీ చక్కగా దాదాపు అరవై డెబ్బై మంది నిజంగా వాళ్ళ అభిమానం మరవలేనిది. ఆళ్ళగడ్డ ఫౌండర్స్ నిజంగా చాలా యాక్టివ్గా ఉన్నారు. మరి కొందరు సభ్యులు కేక్ కూడా తేవడం జరిగింది. నిజంగా వాళ్ళందరి అభిమానాన్ని నేనైతే ఎప్పటికీ మరవలేను. ఓకే, OS not not open అంటే ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదని ఆందోళన పడకండి. శుభవార్త, వేడుక ప్రారంభ చేద్దాం. ఎందుకంటే అప్డేట్లు బ్యాక్ ఎండ్లో జరుగుతూ ఉన్నాయి కాబట్టి అది మంచి జరుగుతూ జరగబోతుందని నాకు అర్థమవుతూ ఉంది.
అడ్వాన్స్గా అందరికీ మరి కంగ్రాచులేషన్స్. మరి OS అండర్ ప్రాసెస్లో ఉంది. ఎంజాయ్ the process. ఎన్ని డాలర్స్ వచ్చినా మన అకౌంట్లోనే ఉంటాయి కాబట్టి కంపెనీ లాంచింగ్ అవ్వాలని, మార్కెట్లో నిలబడాలని మన ఇష్టదైవాలను కోరుకుందాం. ఆన్ ఫ్యా onpassive ఫౌండర్స్ మాత్రం మానవత్వం అని గుర్తుపెట్టుకోవాలి. మరి onpassive త్వరలో ఇంటి పేరు అంటే మన ఇంటి పేరు తీసేసి onpassive అని మన ఇంటి పేరు ముందర చెప్తారు. ఆ విధంగా బ్రాండ్గా మారబోతుంది. మరి ప్రపంచవ్యాప్తంగా ఊహించదగిన ప్రతి భాషలోనూ వాడుకలో ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మన ప్రియతమ సిఓ యాస్ గారికి చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా అందరి ఫౌండర్స్కు ముందుగా అభినందనలు. ఎందుకంటే కొత్త A I O S three point zero version, కృత్రిమ super intelligence, three D animation, SaaS ఉత్పత్తులు, పరిష్కారాలు, బ్లాక్ చైన్ టెక్నాలజీ, అల్గోరిథం వ్యవస్థ, మిషన్ లెర్నింగ్ అండ్ చాలా లోతైన అభ్యాసం, వర్చువల్ సిస్టమ్, అధిక ముందస్తు నాణ్యత, భద్రతా వ్యవస్థ, భవిష్యత్ సాంకేతికత, onpassive పర్యావరణ వ్యవస్థ మరి అతి త్వరలో రాబోతుంది. సిద్ధంగా ఉండండి. తదుపరి దశకు వెళుతోంది ఎప్పుడైనా. All the best founders. Very soon we are going to win. మనం మొదటి నుంచి పాజిటివ్ వేలోనే మెసేజెస్ పెడుతూ అందరినీ ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి మార్చి ఆరవ తేదీన కోర్టు నుంచి మనకి గుడ్ న్యూస్ వచ్చిన తర్వాతనే మన కంపెనీ లాంచెస్ ప్రాసెస్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి పదమూడవ తేదీన పాపప్ వస్తుందని అనుకున్నారు, అదే విధంగా జరిగింది. అలాగే దేవుని దయ వలన మిగతా విషయాలు అంటే న్యూ అప్డేటెడ్ OS కానీ, overify కానీ, oconnect మీటింగ్ కానీ, ఓ కాయిన్స్ కానీ ఇవన్నీ త్వరలో జరగాలని ఖచ్చితంగా మనమైతే విశ్వాన్ని కోరుకోవాలి. ఇక నుంచి మన కంపెనీ స్పీడప్ అవుతుందని అందరికీ తెలియజే తెలియజేస్తున్నాం. మరి కొత్త అధ్యాయానికి అందరూ సిద్ధంగా ఉండండి. దశాబ్దాల వ్యాపారంలో ఉన్న తర్వాత తీవ్రమైన మార్పులు లేకుండా విజయం అసాధ్యమని మరి గ్రహించాను అని సార్ చెప్తా ఉన్నాడు. మరియు మన గతాన్ని పట్టుకోకూడదు, ఇది ముందుకు సాగడానికి సహాయం చేయదు. అందుకే సానుకూల పరివర్తనను ఆశించడం సరైనది. నిస్సందేహంగా ఏమీ మారదు, ఏమీ మారదు. అవును, ఖచ్చితంగా మార్పు అనివార్యం కాబట్టి దాన్ని స్వీకరించండి. ఎందుకంటే ఉత్తమమైనది ఇంకా రావాల్సి ఉంది, ఎటువంటి సందేహం లేకుండా.
పోయిన దానికంటే రాబోయేది చాలా మంచిది. ఖచ్చితంగా మేము నమ్ముతాము. భవిష్యత్ చాలా ప్రకాశవంతంగా ఉంది మరియు అద్భుతమైన నవీకరణలు వారి మార్గంలో ఉన్నాయి. అందుకే మీరు వేచి ఉండాలనుకుంటున్నారు, ఎందుకంటే ఏదో ఉత్తేజకరమైనది వస్తోంది. అనేక మంచి అప్డేట్లతో ఇది ఎల్లప్పుడూ ఆశించబడుతుంది. ఎవరైనా విషయాలను మలుపు తిప్పడానికి మరియు పరిస్థితిని మార్చడానికి ప్రయత్నిస్తారు. ఏది ఏమైనప్పటికీ ఎటువంటి అర్థం లేని మాటలతో పరధ్యానం చెందకండి. పుకార్లు ఎల్లప్పుడూ పుకార్లు లాగానే ఉంటాయి. విశ్వసనీయత లేని మూలాల నుండి దూరంగా ఉండాలని మేము మీకు సలహా ఇస్తున్నాము. మా కమ్యూనిటీ అంతటా కొన్ని చెత్త కార్యక్రమాలను ప్రచారం చేయడం ద్వారా కొందరు ఆరోపించిన నాయకులు మా ప్రియమైన కుటుంబ సభ్యులను వేధిస్తున్నారని మాకు తెలుసు. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి ఫౌండర్స్, ఎవరైతే ఎంఎల్ఎం కాన్సెప్ట్లతో కింద ఉన్న అమాయక ఫౌండర్స్ను మరి బిజినెస్లోకి అనవసరంగా లాగుతున్నారో, అనవసరంగా నెగిటివ్ మాటలు చెప్తున్నారో వాళ్ళందరి గురించి సార్ క్లియర్గా పాపప్ మెసేజ్లో చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఏవైతే విశ్వసనీయత లేకుంటే అమలాలి మూలాల నుంచి దూరంగా ఉండాలని సలహా ఇస్తున్నారు, అర్థం చేసుకోండి. అదేవిధంగా అర్థం లేని మాటలతో పరధ్యానం చెందకండి. అంటే కొందరు నెగిటివ్ వాళ్ళు తయారైనారు, ఇప్పట్లో రాదు, ఎప్పుడో వస్తుంది, కొందరు ఏదో దగ్గరలో వస్తుందని మంచి అప్డేట్ చెప్తూ ఉంటే వాళ్ళను కూడా చెప్పనివ్వకుండా వాళ్ళ మాటలు వినకండి. ఆ విధంగా డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ బిజినెస్ను చెప్పుకోవచ్చు, తప్పులేదు. కానీ onpassive అనే ఒక మహా అద్భుతాన్ని గురించి ఇప్పట్లో రాదు అని దీన్ని పక్కకు పెట్టడం అనేది అది అది తప్పనమాట. కాబట్టి ఆ విధమైన పద్ధతి మానుకోండి ఎవరైనా సరే. M L M business promo onpassive అని పేరు చెప్పి ప్రమోషన్ చేసేవాళ్ళు. కాబట్టి స్పష్టంగా చెప్పాలంటే మేము ఈ బలోనీని ఆమోదించము మరియు అర్థం లేని జిమిక్కులు, నిజానికి ఆ అనైతిక చర్యలను ఖండిస్తున్నాం. తెలిసి నిరాశలో ఉన్న మన ప్రజల నుండి వారు ప్రయోజనం పొందడం చూడటం శోచనీయం. కాబట్టి విశ్వసనీయమైన మరియు ఉత్పాదక చర్యలపై దృష్టి కేంద్రీకరించండి మరియు మనం కలిసి పెద్దగా కలలు కనండి. ఇది సాధ్యమే, వస్తుంది. ధన్యవాదాలు. అంటే ఇక్కడ సార్ పాపప్ మెసేజ్ ద్వారా క్లియర్గా రెండు మాటలు చెప్తా ఉంది. ఎందు ఏదంటే శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ. ఇక్కడ దుష్ట శిక్షణ అంటే ఖచ్చితంగా ఈ ఎంఎల్ఎం కాన్సెప్ట్ ఎవరైతే తెచ్చి సాధారణ ఫౌండర్స్ని హెరాస్ చేస్తున్నారో వాళ్ళ గురించి ఈ విధంగా వాళ్ళ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా శిష్ట రక్షణ అంటే ఎవరైతే కంపెనీని నమ్ముతూ మరి ఓపికగా ఉన్నారో వాళ్ళకు కూడా మంచి జరగబోతుంది అని ఈ భగవద్గీత సూత్రాన్ని ఖచ్చితంగా సార్ అయితే అమలు చేయడం జరుగుతూ ఉంది. అది నాకు అర్థం అనిపించింది ఫౌండర్స్. కాబట్టి ఏదేమైనా నెగిటివ్ని ఎప్పుడు నమ్మకండి, నెగిటివ్ దూరంగా ఉండండి. ఆ మాటలు వినడం వల్ల మీరు బాధపడడం తప్ప ఏముండదు. ఎప్పుడైతే పాజిటివ్ విషయాలు, పాజిటివ్ వివరాలు, పాజిటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తుల మధ్యనే ఉండండి మీరు కూడా. ఆ విధంగా మీరందరూ ఉంటారని కోరుకుంటూ we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.